హలో అండి, ఈరోజు అందరి ఫేవరెట్ ఐటెం జున్నుతో అయితే వచ్చేసాను. అది కూడా వితౌట్ జున్ను పాలు. ఏంటి జున్ను పాలు లేకుండా జున్ను వండేస్తావా? వండేస్తానండి. లాస్ట్ టైం గుర్తుందా మన డీమార్ట్ బ్లాగ్లో జున్ను పౌడర్ తీసుకున్నానని? దాన్ని వండడానికి ఇప్పటికి ముహూర్తం వచ్చింది. నేను వండకపోగా మా మమ్మీని కూడా వండనివ్వలేదు షూట్ చేయాలని. ఇంకా మా అమ్మగారికి చిరాకు వచ్చి నువ్వు షూట్ చేసుకుంటావో మానేస్తావో నీ ఇష్టం, నేనైతే జున్ను వండుకుంటున్నాను అన్నారు. వెంటనే చకచకా వెళ్ళి రెసిపీ అయితే షూట్ చేస్తాను, ఎక్కడ మిస్ అయిపోతానని. అయితే ఇదే ఫస్ట్ టైం అండి మేము ఇలా జున్ను పౌడర్తో ట్రై చేయడం. ఎప్పుడు కూడా పాలతోనే ట్రై చేస్తాం.
సరే అయితే మరి మన జున్నుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామా. ఫస్ట్ అయితే ఇలా తరిగిన బెల్లాన్ని ఒక కప్ తీసుకోండి. అలానే కొన్ని మిరియాలు, నెక్స్ట్ వచ్చేసి పాలు తీసుకోండి.
ఇంకా
మన మెయిన్ ఐటమ్ అదేనండి స్టార్ ఐటమ్ మన జున్ను పౌడర్. నేనైతే కామధేనువు జున్ను పౌడర్ తీసుకున్నాను. ఇది వచ్చేసి నాకు సెవెంటీ రూపీస్ అలా పడింది. హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసిందండి క్వాంటిటీ వచ్చి. ఇది డిమార్ట్లో తీసుకున్నాను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు. ఫస్ట్ అయితే ఇక్కడ చూపిస్తున్నట్టు బెల్లాన్ని అయితే చిన్నగా తరగండి. బెల్లం అనేది అంటే కప్ తీసుకున్నాను కదా, మీ యొక్క స్వీట్నెస్కి తగ్గట్టు ఎక్కువ స్వీట్ తినే వాళ్ళు కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. మేమైతే కొంచెం మీడియంగా తింటాం కాబట్టి మాకైతే ఆ కప్ అలా సరిపోయింది. తర్వాత ఒక గిన్నెలోకి ఒక పావు లీటర్ పాలు అయితే తీసుకోండి. మేము పావు లీటర్ పాలకి అలా కప్పు బెల్లాన్ని తీసుకోండి.
కున్నాం
ఈ పాలు వచ్చేసి మనం డైలీ నార్మల్గా యూస్ చేస్తాం కదా, టీ కానీ కాఫీకి కానీ, అలాంటి పాలే. జున్ను పాలు అయితే అవసరం ఉండదు, ఎందుకంటే చెప్పాను కదా ఇది జున్ను పాలు లేకుండా అని. ఇంకా అలా జున్ను చేస్తుంటే మా మమ్మీ తన చిన్ననాటి మెమరీస్ అయితే చెప్పారు. మాకు ఇలా చిన్నప్పుడు ఎవరో ఒకరు తరచూ జున్ను ఇస్తూ ఉండేవారు, లేదా జున్ను పాలు ఇస్తూ ఉండేవారు, కానీ ఇప్పుడు అసలు ఇచ్చేవారే లేరని. నెక్స్ట్ వచ్చేసి దాంట్లో పౌడర్ అయితే వేసేయండి. మనం తీసుకున్నాం కదా కామధేను జున్ను పౌడర్, దాన్ని వేసి అస్సలు ఉండలు లేకుండా కలపాలండి. ఉండలు మాత్రం అస్సలు రాకూడదు. మేమైతే మొత్తం ప్యాకెట్ చేయలేదండి, అంటే ఫస్ట్ టైం అని చెప్పాను కదా, ఎలా వస్తుందో మళ్ళీ పాడైపోతే వేస్ట్ అయిపోద్ది కదా అని చెప్పి, ఒకవేళ రాకపోతే నెక్స్ట్ టైం మళ్ళీ కొత్తగా ట్రై చేయడానికి ఉండాలి కదా అని చెప్పి మేము సగమే యూజ్ చేసాం. మిగిలిన ప్యాకెట్ని మనం గాలికి వదిలేయకుండా దాన్ని ఏదైనా క్యాండిల్ ఉంటుంది కదండి, దాంతో మొత్తం అంటించేసి క్లోజ్ చేసేసి ఏదైనా డబ్బాలో పెట్టేసుకుంటే మనకు అలాగే ఫ్రెష్గా ఉంటుంది. గాలికి వదిలేస్తే అది పొడువు అనేది మెత్తబడిపోద్ది. తర్వాత మిరియాలని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కచ్చపిచ్చి ఇలా దంచేయండి. తర్వాత కొంచెం చక్కెర తీసుకుని అందులోనే యాలకులు అంటారు కదా, యాలకులు చక్కెర కూడా పొడాన్ని వేసుకోండి. ఇది వచ్చేసి మనకి మంచి అరోమా ఫ్లేవర్, అంటే స్మెల్ తీసుకురావడానికి చాలా బాగుంటుంది.
కి
నార్మల్గానే జున్ను స్మెల్ చాలా బాగుంటుంది కదా. నెక్స్ట్ వచ్చేసి బెల్లాన్ని వేసేసుకోండి. బెల్లాన్ని వేసి యాలకుల పొడి అలానే మిరియాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని వేసి ఎక్కడా ఉండలు లేకుండా మొత్తం అంతా కూడా కలుపుతూ ఉండాలి.
మొత్తం
ఉండలు ఉన్నట్లయితే మనకి తినేటప్పుడు అంత మధ్య మధ్యలో తగిలేస్తున్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఫుల్ ఇలా కలిపేస్తే మనకు కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతుంది.
తర్
తర్వాత ఒక గిన్నెని తీసుకుని దాంట్లో హాఫ్ వరకు వాటర్ వేసి మనం జున్ను ఏదైతే మిక్స్ చేసుకున్నామో దాంట్లో పెట్టేసి మూత పెట్టేస్తే మనకి బాయిల్ అవుతూ ఉంటుంది ఆవిరికి. మనకి జున్ను అనేది తయారవడానికి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే పడుతుందండి. ఏదైనా టూత్ పిక్ కానీ లేకపోతే ఏదైనా స్పూన్ ఇలా గుచ్చితే మనకి అంటుకుపోనట్లయితే జున్ను ప్రిపేర్ అయిపోయినట్టే. ఇంకా ఆలస్యం చేయకుండా దాన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసి వెంటనే పొట్టలో వేసేయండి. మన జున్ను అయితే అదిరిపోద్ది. అస్సలు మీకు పౌడర్తో చేసిన ఫీలింగ్ అయితే రాదండి. ట్రస్ట్ మీ, మీకు రియల్గా జున్ను తిన్న ఫీలింగే ఉంటుంది. అలానే మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.